రోటరీ క్లబ్ ఆఫ్ ఆంధ్రాప్యారిస్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఎల్వి ప్రసాద్ I institute కంటి వైద్య నిపుణులు రెండు వందల మందికి పరీక్షలు చేశారు. శరీరంలోని అన్ని అవయవాల్లోనూ నయనం ప్రధానమని పెద్దలు అన్నారని, అలాంటి చూపు కోసం రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న సేవలు అభినందనీయమని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సహకారంతో ఆదివారం సుల్తానాబాద్లోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. రెండు వందల మందికి ఆదివారం సుల్తానాబాద్లోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. రెండు వందల మందికి పరీక్షలు చేశారు. యాభై మందికి శుక్లాల ఆపరేషన్ అవసరమని నిపుణులు తేల్చారు. క్లబ్ అధ్యక్షుడు రావి కృష్ణమోహన్, కార్యదర్శి దేవరపల్లి సాగర్ బాబు, కోశాధికారి ముక్కమల్ల మధుబాబు పర్యవేక్షించారు. ఎమ్మెల్సీ ఆలపాటితో పాటు రోటరీ జిల్లా అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ పాల్గొన్నారు. నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ క్యాలెండర్ను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆవిష్కరించారు. పదహారు వార్డు కౌన్సిలర్ దివి అనిత సూచనతో వార్డులోని ఇంజనీరింగ్ చదువుతున్న పేద విద్యార్థి కొడాలి వంశీకృష్ణకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ తరపున ల్యాప్టాప్ను ట్రస్ట్ అధ్యక్షులు ఈదర వెంకట పూర్ణచంద్ అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ Tenali Rotary Club of Andhra Paris వారు సర్వేంద్రియాణాం నయనం ప్రధానం అనే రీతిలో ఈరోజు ఇక్కడ ఉచిత నేత్ర క్యాంపు ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీలు అయితేనేమి, సుల్తానాబాదు పక్కన అంగలకూతురు పరిసర గ్రామాల నుంచి ఎంతమందో కళ్ళ ఇబ్బందులు ఉన్నాళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చి వందలాది మంది కళ్ళ పరీక్షలు చేయించుకోవడం జరిగింది. వారికి శుక్లాలు ఆపరేషన్లు ఉచితంగా చేయబడుతుంది. వారికి ఒక డేట్ ఇచ్చి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి గోడవల్లిలో వారికి శుక్లం ఆపరేషన్లు చేయించి ఉచితంగా పంపిస్తారు. అట్లానే అరవై వేలు పైబడి ఉన్న వారికి కళ్ళజోళ్ళు ఏదైనా అవసరమైతే అవి డిస్కౌంట్తో క్లబ్ ద్వారా ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఈరోజు ఇటువంటి మహత్తర కార్యంతో ఈ ఆంధ్ర ప్యారిస్ అనే ఈ క్లబ్బు ముందుకు రావటం ప్రెసిడెంట్ రావి కృష్ణమోహన్ గారికి, సెక్రటరీ ఆ సైకిల్ గుర్తు మీద ఎలక్షన్కి వెళ్ళి ఒక ప్రభంజనం సృష్టించిన అన్న తారక రామారావు గారికి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
అన్న నందమూరి తారక రామారావు గారి ముప్పైవ ముప్పైవ వర్ధంతి సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆంధ్ర ప్యారిస్ ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ కంటి వైద్య విజ్ఞాన సంస్థ సహకారంతో ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి దాదాపు ఇప్పటి వరకు కూడా దాదాపు వందలాదిగా అందరూ వృద్ధులైతేనేమో పిల్లలు, మహిళలు అందరూ కూడా వచ్చి కంటి పరీక్షలు చేయించుకొని వెళ్ళటం, వారు వారిలో కొంతమందికి క్యాటరాక్ట్ ఆపరేషన్లు అవసరం పడి వారిని మళ్ళీ మంగళవారం మంగళవారం నాడు ఈరోజు ఇక్కడికి వస్తే శ్రీనివాస కళ్యాణ కళ్యాణ మండపం దగ్గరికి వారే ఉచితంగా వాళ్ళు ఒక బస్సు వ్యాను ఏర్పాటు చేసి వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దించుతామని వారు చెప్పటం, వారి సహకారం ఎంతో మేము మరవలేంది. రోటరీ క్లబ్ ఆఫ్ ఆంధ్రాప్యారిస్ తరపున కూడా వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన వర్ధంతి రోజు ఇది ఏర్పాటు చేసుకోవటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ముప్పై సంవత్సరాల సినీ చరిత్రలో మకుటం లేని మహారాజుగా వెలుగొందిన మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు మాత్రమే. అది గుర్తించవలసిన అవసరం ఉంది. ఆ తర్వాత అన్నగారి తర్వాత ఎవరు ఎవరు చేపట్టినా ఆయన అనుకరించి మాత్రమే ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఇలా చేయటం జరిగింది. అంతేకాదు, మీరు మండల వ్యవస్థను తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. వృతాభక్తిగా కొంతైనా ఆయన అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో మేము ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ప్రజలందరూ ఆదరించారు.